అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ 11వ భాగం. రచయిత హారిక గారు. ఒక పక్క తన చేయి పట్టుకుని ఉన్న శ్రేష్టకి అర్జున్ని ఇక్కడ చూశాను, అది నా వల్లే అని ఒక భయం మనసులో మొదలైతే, అతనిని పేరు పెట్టి గౌతమ్ పిలవడం ఇంకొక భయంగా మారింది. ఒకవేళ అతను గౌతమ్ మనిషి అయితే నేను తనని కాపాడమని పిలిచిన సంగతి ఖచ్చితంగా గౌతమ్ గారికి చెప్పేస్తాడు. అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఒకవేళ తనకి గౌతమ్ గారికి ఎటువంటి సంబంధం లేకపోతే తనని ఏదైనా చేస్తాడేమో, అప్పుడు అర్జున్ పరిస్థితి ఏంటని తన మనసులో ఒకటే భయం. అర్జున్ వైపు అడుగులు వేస్తున్న శ్రేష్టకి చాలా భయంగా ఉంది. అసలు ఏం జరుగుతుందో తెలియక లోపలే వణికిపోతోంది. ఆమె చేయి పట్టుకుని అక్కడికి తీసుకుని వెళ్ళిన గౌతమ్ అర్జున్కి దగ్గరగా వెళ్ళిన వెంటనే, ఏమైందిరా, అసలు ఇక్కడ ఏం జరుగుతోందని అన్నాడు. ఏం చెప్పాలో అర్థం కాని అర్జున్ ఒకసారి అలా శ్రేష్ఠ వైపు చూసి వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పుకొని, అదేం లేదన్నయ్యా, నీతో కలిసి డిన్నర్ చేద్దామని అనుకున్నానని అన్నాడు. అదేంట్రా, ఆఫ్టర్నూనే కదా కలిసి తిన్నాము, ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా అని అంటూ అర్జున్ దగ్గరగా వెళ్ళాడు గౌతమ్. వెంటనే అర్జున్ పట్టుకొని, అలాంటిదేం లేదు, ఏం జరగలేదు, జస్ట్ మిమ్మల్ని చూద్దామని వచ్చానంతే, ఇక్కడ వచ్చి చూస్తే గందరగోళంగా ఉంది, అందుకే వెళ్ళిపోతున్నా అని అన్నాడు. అతను వెంటనే బాడీగార్డ్స్ని పిలిచి, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, మనం రేపు మాట్లాడుకుందామని అన్నాడు గౌతమ్. సరే అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు అర్జున్. ఇదంతా మౌనంగా పక్కన నిల్చొని వింటున్న శ్రేష్టకి గౌతమ్ అర్జున్ ఇద్దరు అన్నదమ్ములని అర్థమైంది. అదేవిధంగా షాకింగ్గా కూడా అనిపించింది. అయితే తనకు ఆ విషయం అప్పటి వరకు తెలియదు. అలాగే అర్జున్ తనకి ఆ విషయాన్ని ఎందుకు చెప్పలేదో కూడా అర్థం కాలేదు. గౌతమ్ నాకు తన బ్రదర్ గురించి చెప్పలేదు. అలాగే అర్జున్ ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గర ఈ విషయాన్ని దాచాడు? అయినా వెళ్ళి వెళ్ళి పులినోట్లో తలపెట్టినట్టుగా తన అన్నయ్య దగ్గర నుంచి కాపాడమని వాళ్ళ తమ్ముడికే నేను వెళ్ళి చెప్తున్నాను. అసలు ఎంత పిచ్చిదాన్నో నేను ఇప్పుడు అర్థమవుతోంది. మొదటి నుండి ఎవరు రాని ఆ ప్లేస్కి తను వచ్చాడంటేనే తెలుసుకోవాల్సింది వాళ్ళ కుటుంబంలో వ్యక్తి అని తన మనసులో తనని తిట్టుకుంటూ మౌనంగా ఉంది శ్రేష్ఠ. అలా ఏదో ఆలోచిస్తూ మౌనంగా పరధ్యానంలో నిల్చుండిపోయిన శ్రేష్టని కదిలించి, ఇంకా వెళ్దామా అని అన్నాడు గౌతమ్. చుట్టూ ఏమవుతుందో తెలియదు. గౌతమ్ చెప్పినట్టు చేయడం తప్ప తన చేతుల్లో ఇప్పుడు ఏమీ లేదు. తనకి ఉన్న ఒకగానొక్క హోప్ అర్జున్. తను కూడా గౌతమ్ మనిషే అని అర్థమైపోయింది. ఇక సైలెంట్గా శ్రేష్ఠ గౌతమ్ వెళ్దామనేసరికి వెళ్దామన్నట్లు తలూపింది. అయితే ఇద్దరు అక్కడి నుంచి ఇంటికి బయలుదేరారు. బయటికి వెళ్ళి కార్ స్టార్ట్ చేసుకుంటున్న అర్జున్ మనసులో వాళ్ళిద్దరే గుర్తొస్తున్నారు. శ్రేష్ఠ పెదవులు ఎవరో తినేసినట్లుగా కందిపోయి కనిపించడం, అలాగే గౌతమ్ పెదాల నిండా లిప్స్టిక్ అవ్వడం, వాళ్ళిద్దరూ ఫేసులు విచిత్రంగా అనిపించడం, ఇది తన లోపల చాలా బాధను కలిగిస్తోంది. ఆ కోపంలో తనేం చేస్తాడు తనకు అర్థం కావడం లేదు. చాలా స్పీడ్గా స్టార్ట్ చేసుకుని కార్ని ఇంటికి బయలుదేరాడు.
గౌతమ్, శ్రేష్ఠ కూడా అక్కడి నుంచి బయలుదేరారు. శ్రేష్ఠ మనసంతా అర్జున్ విషయంతోనే అలసిపోయి ఉంది. ఇంతకు ముందు వారిద్దరి మధ్య జరిగిన ముద్దు తనకి గుర్తు రావడం లేదు. అయితే పక్కనే ఉన్న గౌతమ్కి తనపై ఒక దాడి జరిగింది. అది ఎవరు చేశారు, ఎందుకు చేశారన్న ఆలోచన కాకుండా ఆ దాడి జరిగినప్పుడు తన పెదవులు మధ్య శ్రేష్ఠ పెదవులు నలిగిపోతున్నది తనకి పదే పదే గుర్తొస్తుంది. ఆ ముద్దును దాటి ఇంకేదో గాఢంగా తనకి కావాలనిపిస్తోంది. అదే ఫీలింగ్తో కార్ డ్రైవ్ చేస్తూ కూడా ఆమె వైపు చూడగా తన పెదవులు చాలా కందిపోయాయి. తన పెదవులకున్న లిప్స్టిక్ మొత్తం చెదిరిపోయింది. అలాగే ఆమె పెదవులను తినేసినట్లుగా అవి అయిపోయాయి. ఇప్పటి వరకు తను ఎంతో అందంగా కనిపించినా సరే ఇగ్నోర్ చేసిన గౌతమ్ ఇప్పుడు ఇగ్నోర్ చేయలేకపోతున్నాడు శ్రేష్టని. అంతే, తనని పట్టుకొని తనకి ఊపిరి ఆడనివ్వకుండా కిస్ చేయాలనిపిస్తోంది. లోపల తనని తాను కంట్రోల్ చేసుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. అసలు ఇవేమీ పట్టించుకొని శ్రేష్ఠ అర్జున్ గురించి ఆలోచిస్తూ ఉంది. బెస్ట్ ఫ్రెండ్స్లా ఉండే వారిద్దరి మధ్య అంత డబ్బు ఉన్నవాడిని అని ఎప్పుడూ అతను చెప్పలేదు. అలాగే తన కుటుంబం ఏంటో కూడా అని చెప్పలేదు. ఎప్పుడు చూసినా నేను ఒక చిన్న కుటుంబం నుంచే వచ్చానని మాత్రమే చెప్పేవాడు. అతను చెప్పిన ప్రతిదీ అబద్ధమని తనకి అర్థమవుతూ ఉంటే చాలా బాధగా అనిపిస్తోంది. నేను ప్రాబ్లంలో ఉంటే మొదటి తనే గుర్తొచ్చేవాడు. అంటే తనకి నేను ఎంత గొప్ప ప్లేస్ ఇచ్చాను, కానీ తను ఇలా నన్ను మోసం చేశాడు. అసలు ఎందుకు నాకు ఇలా చెప్పాడు? ఎందుకు తన నిజమైన జీవితం ఎలా ఉంటుందో చెప్పకుండా నా దగ్గర నిజం దాచాడు? అసలు ఏంటి తన ఆలోచన అంటూ అంతే ఆలోచించుకుంటూ బయట ప్రపంచాన్ని చూస్తూ కార్ సీట్లో కూర్చుంది శ్రేష్ఠ. అలా టైం ఎప్పుడు గడిచిపోయిందో తెలియదు కానీ కార్ వాళ్ళ ఇంటి ముందు ఆగిన వెంటనే తన ఆలోచన నుండి బయటకు వచ్చింది శ్రేష్ఠ. కార్ ఆపిన వెంటనే తన ఫేస్ పక్కకు తిప్పి గౌతమ్ వైపు చూడగా గౌతమ్ తన వైపే చూస్తూ ఉన్నాడు. అతని వైపు చూసిన వెంటనే ఆటోమేటిక్గా గౌతమ్ పెదవులపైన తన కళ్ళు పడ్డాయి. అతని పెదవులు ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయంటే మాటల్లో చెప్పడానికి కూడా వీలు లేకుండా ఉంది. ఆ ముద్దు పెడుతున్నంతసేపు తనలో ఏవో తెలియని ఫీలింగ్స్, లోపల ఉన్న తన ఆడతనం తనలో కొత్త ఆశలు రేకెత్తిస్తోంది. వెంటనే తన మనసును తను కంట్రోల్ చేసుకొని అవన్నీ ఇప్పుడు నేను ఆలోచించకూడదు, అసలు సంవత్సరం తర్వాత ఆయన నన్ను ఖచ్చితంగా వదిలేస్తానని అంటున్నారు కదా, నేను కంట్రోల్ తప్పి నా లిమిట్స్ క్రాస్ చేసి ఏదైనా చేస్తే నా జీవితమే పోతుంది కనుక తనతో ఇలా జరగడానికి వీల్లేదని తన మనసును తాను కంట్రోల్ చేసుకుంటూ డోర్ ఓపెన్ చేసుకొని అలా లోపలికి వెళ్తోంది శ్రేష్ఠ. ఆమె బిహేవియర్ చూసిన గౌతమ్ తనను కంట్రోల్ చేసుకుంటోంది, అలాగే తన నుండి పారిపోవాలనుకుంటుందని కూడా అర్థం చేసుకున్నాడు. ఏం జరుగుతుందో రేపు నాకు అవసరం లేదు, ఇప్పుడైతే నువ్వు నాకు కావాలని తన మనసులో అనుకుంటూ తను కూడా కారు దిగి శ్రేష్ఠ వెనకే వెళ్ళాడు. వేగంగా లోపలికి వెళ్ళిన శ్రేష్ఠ వెనకే గౌతమ్ కూడా వెళ్ళాడు. అయితే శ్రేష్ఠ డైరెక్ట్గా పైన ఉన్న తన గదికి వెళ్ళిపోయింది. ఆ చీర తనకి చాలా చిరాగ్గా అనిపించింది. దానిని క్యారీ చేయడం కూడా తనకు చాలా కష్టంగానే అనిపించింది. అయినా సరే ఆ శారీని కట్టుకుంది. అయితే ఇప్పుడు వెళ్ళిన వెంటనే దాన్ని చేంజ్ చేసుకోవడానికని తన గదికి వెళ్ళిపోయింది శ్రేష్ఠ. రావడంతోనే వాటర్ తాగడానికి వెళ్ళిన గౌతమ్ తాగిన వెంటనే శ్రేష్ఠ రూమ్కి వెళ్ళాడు. అప్పటికే శ్రేష్ఠ తన బట్టలు తీసుకొని ఇంట్లో ఎవరూ లేరు కనుక తన పర్మిషన్ లేకుండా గౌతమ్ పైకి రాడులే అన్న ధీమాతో అంతే డోర్ సరిగ్గా క్లోజ్ చేశానా లేదా అని కూడా చూడకుండా శారీ విప్పేసింది. అప్పటికే వేగంగా ఆ గదికి వచ్చిన గౌతమ్ శ్రేష్ఠ వంటిపై శారీ లేకుండా కేవలం తన ఇన్నర్స్తో మాత్రమే ఉండడం చూసి ఒక్కసారిగా అక్కడే ఆగిపోయాడు. గది లోపలికి ఎవరో వచ్చారని అర్థమైన శ్రేష్ఠ వెనక్కి తిరిగి చూడగా అక్కడ గౌతమ్ నిల్చొనున్నాడు. వెంటనే బెడ్పై వేసిన శారీని తీసుకుని తనకి అడ్డు పెట్టుకొని మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, నేను చూసుకోలేదని కంగారుగా అంది. గౌతమ్ అంతే వెనక్కు తిరిగి ఆ డోర్ క్లోజ్ చేసి లాక్ చేసి తిరిగి అలా నడుస్తూ శ్రేష్ఠ దగ్గరికి వస్తున్నాడు. ఏం చేస్తున్నారు మీరు అంటూ అడుగుతూ ఉంటే ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తోంది శ్రేష్ఠ. ఏమీ మాట్లాడని గౌతమ్ తన వైపు చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ అలాగే నడుస్తూ ఉన్నాడు. ప్లీజ్ ఏదో ఒకటి మాట్లాడండి, మీరు అలా వస్తూ ఉంటే నాకు భయం వేస్తోంది అంటూ వెనక్కి నడుస్తూ ఉన్న శ్రేష్ఠ అలా వెనక ఉన్న వాల్కి తగిలి ఆగిపోయింది. అయితే తనకి చాలా దగ్గరగా వస్తున్న గౌతమ్ అంతే తన కళ్ళల్లోకి ఇంటెన్స్డ్గా చూస్తూ చాలా దగ్గరగా వచ్చేశాడు. తనకు అడ్డుగా ఉన్న తన చేతుల్ని పట్టుకున్నాడు. వెంటనే తన చేతుల్లో ఉన్న చీర జారి కింద పడిపోయింది. శ్రేష్ఠ హార్ట్ బీట్ చాలా వేగంగా కొట్టుకుంటోంది. అతను ఏం చేశాడు అన్న ఫీలింగ్ పెరిగిపోతుంది. అది కోపంగా అయితే అస్సలు లేదు. అతని వైపు అలాగే చూస్తూ ఎందుకు నేను ఇప్పుడు ఇలా ఫీల్ అవుతున్నాను, ఎందుకు తనని ఆపలేకపోతున్నాను, ఎందుకు అంటూ తన మనసు తాను ప్రశ్నించుకుంటూ ఉంది శ్రేష్ఠ. శ్రేష్ఠకి అంత దగ్గరగా వెళ్ళిన గౌతమ్ తనని అలాగే చూస్తూ ఉన్నాడు. ఆమె గులాబీ రేకుల్లాంటి సున్నితమైన పెదాలు చూసిన వెంటనే అట్రాక్ట్ చేసే తన నల్లటి కళ్ళు, ఇలా ప్రతి ఒక్కటి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి తనకి. అంతకు మించి ఆమె ఎత్తు పల్లాలు, మెడ వంపులు, నడుము వంపులు ఇంకా అట్రాక్టివ్గా ఉన్నాయి. వయసు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా ఎవరి విషయంలోనూ ఇంతగా ఫీల్ అవ్వని గౌతమ్ ఇప్పుడు తన విషయంలో ఫీల్ అవ్వడానికి కారణం ఏంటో కూడా తనకే తెలియదు. కోపంగా పెళ్లి చేసుకున్నప్పటికీ ఇప్పుడు తనపై ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది ఎందుకో అది తనకే అర్థం కాలేదు. తనని ప్రేమించడం మొదలుపెట్టాడా లేక ముద్దుతో తనకి అలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయో తెలియక సతమతమైపోతున్నాడు గౌతమ్. ఇప్పుడు శ్రేష్ఠ గౌతమ్ని ఆపే సిచ్యువేషన్లో కూడా లేదు. అలాగే తనని తాను కంట్రోల్ చేసుకునే సిచ్యువేషన్లోనూ గౌతమ్ అస్సలు లేడు. వెంటనే గౌతమ్ తన రెండు చేతుల్ని ఆమె నడుంపై వేసి గట్టిగా ఆమెను హత్తుకుంటూ అలా ఆమె పెదవుల్ని తన పెదవులతో బంధించేశాడు. కళ్ళు మూసుకొని గౌతమ్ పెదవులతో తీయదనాన్ని ఆస్వాదిస్తున్న శ్రేష్ఠ అతని ఒక పెదవిని వీడి మరొక పెదవిని పెనవేసుకుంటూ ఉంది. అదేవిధంగా గౌతమ్ కూడా చేస్తూ ఉన్నాడు. అతని చేతులు శ్రేష్ఠ నడుమును చుట్టుకొని విపరీతంగా నలిపేస్తూ ఉన్నాయి. అలాగే ఆమె చేతులు గౌతమ్ని పెనవేసుకున్నాయి. ఇలా జరుగుతూ ఉండగా శ్రేష్ఠ మనసులో ఒక ప్రశ్న మొదలైంది. ఎందుకు నేను ఇలా చేస్తున్నాను? మాకు పెళ్ళైతే జరిగింది, కానీ తనకి రిలేషన్షిప్ కేవలం ఒక సంవత్సరం మాత్రమే కావాలి. ఆ తర్వాత నన్ను ఖచ్చితంగా ఇక్కడి నుంచి పంపించేస్తానని చెప్పాడు కదా.
కేవలం ఒక అప్పు కోసమే నన్ను పెళ్లి చేసుకున్నాడు. అలాంటి వాడితో నేను ఇలా చేయడం అసలు కరెక్టేనా అని అనుకుంటూ ఉంది గౌతమ్. ఇంకా వెయిట్ చేయడం అనవసరం అనుకుని వెంటనే ఆమె పెదవుల్ని వీడి తన పెదవుల ప్రయాణాన్ని మెడవంపుల మీదుగా కొనసాగించాడు. తన మెడపై చేస్తున్న ముద్దుకి తన ఒళ్ళంతా ఏదో తెలియని గిలిగింత మొదలైంది. శ్రేష్ఠ మెల్లగా తన కంట్రోల్ తప్పిపోతుంది. ఇప్పుడు గౌతమ్ తనని ఏం చేసినా ఆపనేమో అనిపిస్తోంది. కానీ తన మనసులో తిరుగుతున్న ప్రశ్న మాత్రం ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావని పదే పదే అడుగుతూ ఉంది. ఇక తన వల్ల కాలేదు. వెంటనే వారిద్దరి మధ్య తన చేతుల్ని అడ్డుగా పెట్టి కొద్దిగా వెనక్కి తోస్తూ గౌతమ్ని ఆపింది. అయినా సరే ఆ చేతుల్ని తన రెండు చేతులతో పట్టుకొని తీసి గౌతమ్ మళ్ళీ ఆమె పెదవుల్ని శ్రేష్ఠ పెదవుల దగ్గరికి తీసుకొచ్చాడు. మళ్ళీ శ్రేష్ఠ తన చేతులతో గౌతమ్ని ఆపి గట్టిగా శ్వాస పీల్చుకుంటూ ఒక్క నిమిషం ఆగండి అని అంది. ఈ సమయంలో ఏం మాట్లాడకంటూ హస్కీ వాయిస్తో అని మళ్ళీ తన మీదకి వెళ్ళిపోయాడు. ప్లీజ్ ఆగండి, నేను మిమ్మల్ని ఒకటి అడగాలని కొంచెం గట్టిగా అంది శ్రేష్ఠ. తను అంత గట్టిగా అనడంతో సైలెంట్ అయిపోయాడు గౌతమ్. వెంటనే తను ఒక అడుగు వెనక్కి వేసి పెదవులను తన చేత్తో తుడుచుకుంటూ ఏంటో చెప్పు అన్నాడు. అలా నించోవడం తనకి చాలా సిగ్గుగా అనిపించి వెంటనే పక్కనే ఉన్న చీర తీసి తనకి అడ్డు పెట్టుకొని మీరు నన్ను ప్రేమిస్తున్నారా అన్న ఒక్క మాటతో ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అలాగే నిల్చుండిపోయాడు గౌతమ్. మౌనంగా ఉన్న గౌతమ్ వైపే చూస్తూ ఏం మాట్లాడకుండా తను చేంజ్ చేసుకోవడానికి బట్టల్ని తీసుకొని అక్కడి నుంచి వాష్రూమ్ వైపు వెళ్ళాలని చూసింది శ్రేష్ఠ. వెంటనే గౌతమ్ తన చేయి పట్టుకున్నాడు. మీ సమాధానం ఏంటో మీ మౌనంలోనే నాకు అర్థమైంది. మీరు ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ మనసులో నాపై ఎలాంటి ఫీలింగ్స్ లేనప్పుడు నన్ను ముట్టుకోవడానికి నేను ఒప్పుకోను. ఒక సంవత్సరం తర్వాత మీతో ఉండి ఆ తర్వాత వెళ్ళిపోవడం ఉంటే అది ఒక కాంట్రాక్ట్ లెక్కే, అంతకు మించి ఇంకేం లేదు. అలాగే మన ఇద్దరి మధ్య ఎలాంటి పర్సనల్ కూడా ఉండకూడదు. అందుకే ఇది కూడా వద్దని అంది శ్రేష్ఠ. శ్రేష్ఠ మాట్లాడుతున్న మాటలకి గౌతమ్కి చాలా కోపం వస్తోంది. వెంటనే తనని పట్టుకొని వెనక్కి లాగి, నువ్వేం చెప్పినా వినడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. ఇప్పుడు నువ్వు నా భార్య స్థానంలో ఉన్నావు కాబట్టి నాకు ఇష్టం వచ్చింది నేను చేసుకోవచ్చని అన్నాడు గౌతమ్. గౌతమ్ చేతుల నుండి తనని చేతిని లాక్కుంటూ, నిజమే, నేను మీ భార్య స్థానంలోనే ఉన్నాను. కానీ అది పర్మనెంట్ కాదు కదా. మీకు ఇష్టం వచ్చినట్లు చేయడానికి కేవలం అది టెంపరీ మాత్రమే. ఈ లోపుగా మీకు ఇష్టం వచ్చినట్లు చేస్తానంటే తర్వాత నా మనస్సాక్షిని చంపుకొని బ్రతకడం నా వల్ల కాదు. పెళ్ళికి ఒప్పుకున్నా కదా అని అన్నింటికీ ఒప్పుకుంటాను అని అనుకోకండి అని చాలా విసురుగా అతని చేతుల నుండి తన చేతులు లాక్కొని అలా వాష్రూమ్ లోపలికి వెళ్ళిపోయింది. తనకు కావాల్సింది శ్రేష్ఠ ఇవ్వకపోవడంతో కోపం వచ్చినా సరే తన ఆలోచన విధానం గౌతమ్కి చాలా బాగా నచ్చింది. తను చెప్పింది కూడా నిజమే కదా, ఇష్టం వచ్చినట్లు తనతో చేసి వదిలేయడానికి నేను కూడా అంత క్యారెక్టర్ లేని వాడిని కాదు. కానీ ఎందుకు తనపై నాకు ఇదంతా ఇలా ఫీలింగ్స్ వస్తున్నాయి? ఇప్పటి వరకు ఎంతోమంది అమ్మాయిలు నేను చూశాను, కానీ తనపై మాత్రమే నాకు ఎందుకు ఇలాంటి ఫీలింగ్స్ రావాలి అని తనను తానే ప్రశ్నించుకుంటూ ఉన్నాడు. ఈలోగా గౌతమ్కి కాల్ రావడంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు. అయితే ఇప్పుడు తను త్వరగా వెళ్లాల్సిన పని పడింది. వెంటనే తను విసిరేసిన కోట్ని తీసుకొని వేసుకుంటూ ఉండగా బట్టలు మార్చుకోవడానికి వెళ్ళిన శ్రేష్ఠ బయటకు వచ్చింది. అయితే గౌతమ్ తన షూస్ వేసుకొని లేచి వెళ్తూ నేను బయటకు వెళ్తున్నా అని చెప్పాడు. వెంటనే ఒక్క నిమిషం అని అంది శ్రేష్ఠ. ఏంటన్నట్లుగా వెళ్తున్నవాడు ఆగి వెనక్కి తిరిగి చూడగా నైట్ అయ్యింది, అందులోనూ నాకు కొంచెం భయంగా ఉంది, మీరు ఎంత వీలైతే అంత త్వరగా ఇంటికి వచ్చేయండి, ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను కదా, భయమేస్తోంది నాకని అంది శ్రేష్ఠ. మనసులో ఏమనుకున్నాడో తెలియదు కానీ వెంటనే కాల్ చేసి నేను ఇప్పుడు రావడం కుదరదు, ఈ నైట్కి అంతే వదిలేయండి, రేపు ఆఫీస్కి వచ్చిన తర్వాత చూస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు. మెల్లగా వేసుకున్న షూస్ని అలాగే కోట్ని కూడా రెండూ తీసి పక్కన వేస్తున్నాడు గౌతమ్. తను అలా మాట్లాడటం వల్ల వెళ్ళేవాడు కూడా ఆగిపోయాడని అర్థం చేసుకుంది శ్రేష్ఠ. తను ఇప్పుడు మెల్లగా ప్రేమ చూపిస్తున్నా సరే నేను ప్రేమించట్లేదు అన్నట్లుగా డైరెక్ట్గా చెప్పేశాడు కదా, ఇంకా ఎందుకు దాని గురించి మాట్లాడటం అని తన మనసులో అనుకుని ఇంకా విషయాన్ని తన మనసులో నుంచి తీసివేసింది శ్రేష్ఠ. ఆ తర్వాత తన డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళాడు గౌతమ్. ఇంకా వెంటనే తన బెడ్షీట్ తీసుకొని సోఫాలో పడుకుంది శ్రేష్ఠ. తను పడుకుందే కానీ తనకి నిద్ర పట్టడం లేదు. ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు. ఎందుకు గౌతమ్ తనని అంత అట్రాక్ట్ చేస్తున్నాడు అది కూడా తనకు అర్థం కావడం లేదు. తనేమో ఇష్టమా అంటే అవును అనడం లేదు, కాదు అనడం లేదు, ఒక విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఇదంతా తను జీర్ణించుకోలేకపోతుంది. ఎందుకు నా మనసు తేలిగ్గా ఒకరి దగ్గరే ఆగిపోతుంది, ఎంత స్ట్రాంగ్గా ఉండేదాన్ని ఇలా అయిపోతున్నానేంటి అని తన మనసులో అనుకుంటూ ఉంది. అలా తను అనుకుంటూ ఉండగానే ఏదో చప్పుడు వినిపించినట్లుగా ఉండడంతో వెంటనే లేచి చూసింది. తను పడుకున్న సోఫా పక్కన ఉన్న టేబుల్పై కప్పు నూడిల్స్ కనిపించాయి. ఒక్కసారిగా లేచి కూర్చుంది. ముందుకు వెళ్ళి వెనక్కి చుట్టూ చూసింది. అయితే గౌతమ్ హాట్ వాటర్ తీసుకుని అక్కడికి వచ్చాడు. హాట్ వాటర్ అందులో పోస్తూ ఉండగా ఏంటిది అని అంది శ్రేష్ఠ. మనం తినడానికి వెళ్ళాము కానీ అసలు అక్కడ తినలేదు కదా, నాకు బాగా ఆకలవుతోంది, నీకు అవ్వట్లేదా అని అన్నాడు గౌతమ్. అవుతోంది అని అంటూ తలూపింది శ్రేష్ఠ. అయితే తిను అని తన ముందు అవి పెట్టి తన కోసం తెచ్చుకున్నవి తీసుకొని పక్కనే ఉన్న ఇంకొక సోఫాలో కూర్చొని తింటూ ఉన్నాడు గౌతమ్. కోపిష్టే కానీ కొంచెం మంచివాడే అనుకుంటూ నేను ఆకలితో ఉన్నానన్న సంగతి ఎలాగోలా గుర్తించాడు అని అనుకుంటూ తింటూ ఉంది శ్రేష్ఠ. అయితే అలా తింటూ ఉండగా సడన్గా తనకు ఒక విషయం తన మెదడులోకి దూరింది. అదేంటంటే ఒకవేళ తనలో మంచితనం ఉంటే అది ఎప్పుడో ఒక్కసారైనా బయటపడాలి, కానీ పడలేదే. సడన్గా ఈరోజే నాతో మంచిగా ఉంటున్నాడు, అది దీనికి కారణం ఏంటి అని, మనస్తత్వమే ఇలా ఉంటుందా లేక ఇంకేదైనా కారణం ఉందా అని అనుమానంగా ఆలోచించడం మొదలెట్టింది శ్రేష్ఠ. అలా ఉండగా ఎక్కువ ఆలోచించకు, తినేసి పడుకో అని అన్నాడు గౌతమ్. ఒక్కసారిగా గొంతు పట్టేసినట్టుగా అలా నీళ్ళకుపోయి మనసులో అనుకున్నది కూడా వినిపిస్తున్నాయా ఏంటి తనకి అని అనుకుంటూ ఉంది శ్రేష్ఠ. వెంటనే వాటర్ ఇస్తూ ఒకవేళ నీ మనసులో ఏదైనా ఆలోచిస్తూ ఉంటే అది తీసేయి, అంతగా ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే నేను జస్ట్ నీకు ఫుడ్ ఇచ్చాను, అంతేకాకుండా రేపటి నుంచి నువ్వు ఆఫీసుకు కూడా రావాలి, నాకు పర్సనల్ అసిస్టెంట్గా వర్క్ చేయాలి అని అన్నాడు గౌతమ్.
ఏం మాట్లాడుతున్నారు? అసలు నాకు ఏం వచ్చు అని మీకు పిఏగా పని చేయగలుగుతానని మీరు అనుకుంటున్నారు అని అంది శ్రేష్ఠ. ఏం వచ్చినా రాకపోయినా నువ్వు ఖచ్చితంగా ఈ పని చెయ్యాలి. ఎందుకంటే అది తప్ప నీకు ఏ పని చేయడం రాదు కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఈ పని చేయాలి. నీకు ఫ్రీగా కూర్చోబెట్టి నేను తిండి పెట్టలేను కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఈ పని చేయాలన్నాడు గౌతమ్. నీకు కోపిష్టి అని పేరు పెట్టి తప్పు చేశానేమో, నీ గురించి తప్పుగా ఆలోచించుకున్నానేమో అని ఇప్పుడే అనుకున్నా. కానీ అది తప్పు అని ఇప్పుడే ప్రూవ్ చేశావు. ఇప్పటి వరకు ఇంత కూల్గా ఉండి ఆకలిగా ఉందని అర్థం చేసుకొని ఫుడ్ పెట్టాడని మనసు కొద్దిగా మంచిగా ఫీల్ అయ్యానో లేదో వెంటనే నిజస్వరూపం బయట పెట్టేశావు సచ్చినోడా అని మనసులో అనుకుంటూనే, మీకు అంత కష్టంగా ఉంటే నన్ను ఇంట్లో నుంచి పంపించేయండి అని నోట్లో నుండి మాట వచ్చి రానట్లుగా అంది శ్రేష్ఠ. చేతిలో ఉన్న నూడిల్స్ బాక్స్ పక్కన పెట్టి ఒక్క సెకండ్లో ఆవేశంగా శ్రేష్ఠ పైకి వచ్చి తన గొంతు పట్టుకుని, చెప్పేది జాగ్రత్తగా విను. నీకు ఎలాంటి బాధ వచ్చినా, ఆనందం వచ్చినా, కష్టం వచ్చినా, ఏం జరిగినా నువ్వు నాతో ఉండక తప్పదు, అర్థమైందా? ఇక నుంచి నీ నోటి వెంట ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, పారిపోతాను, నన్ను పంపించేయండి అన్న మాట వినిపించిన అలాంటి ఆలోచన నీ మనసులో వచ్చిన మరుక్షణం ఎవరి కోసమైతే నువ్వు ఇక్కడ ఉంటున్నావో వాడి గొంతులో ఊపిరి లేకుండా చేస్తా అని చాలా కోపంగా అన్నాడు. తన గొంతు గట్టిగా పట్టుకోవడం వల్ల శ్వాస పీల్చుకోవడం ఇబ్బందిగా ఉంది, వదలండి అంటూ అతన్ని వెనక్కి నెడుతూ అర్థమైందని చాలా కష్టంగా చెప్తోంది శ్రేష్ఠ. అప్పుడు వదిలాడు గౌతమ్. తనని వదిలిన వెంటనే గట్టిగా గాలి పీల్చుకుంటూ దగ్గుతూ వణికిపోయింది శ్రేష్ఠ. ఇక నుండి నా నుండి దూరంగా వెళ్ళాలని కానీ లేక నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా కానీ నీ నోట నుంచి వచ్చిందంటే నేనేం చేస్తానో నాకే తెలియదని ఒక సైకోలా మాట్లాడాడు గౌతమ్. శ్రేష్ఠ కన్నీళ్ళు ఆగలేదు. అంటే ఒక జీవశవంలా నేను ఇక్కడ పడి ఉండాలన్నమాట. తనకిష్టం వచ్చింది మాత్రమే నేను చెయ్యాలి, లేదంటే నా ఫ్యామిలీని నన్ను చంపేస్తాడు అంతే కదా అని తన మనసులో చాలా బాధతో అక్కడ గౌతమ్ ఎదురుగా ఏడవలేక వెంటనే లేచి వెళ్ళి వాష్రూమ్ లోపలికి వేగంగా వెళ్ళిపోయింది. తను బాధపడుతూ అలా వాష్రూమ్ లోపలికి వెళ్ళిన వెంటనే గట్టిగా పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీసి నేలకు విసిరేసి కొట్టాడు గౌతమ్. నేనేం చేస్తున్నాను, తను ఎందుకు ఇలా మాట్లాడుతోంది, నా కోపం నేను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని చాలా కోపంగా ఉన్నాడు. వాష్రూమ్ లోపలికి వెళ్ళిన శ్రేష్ఠ బయట నుంచి వస్తున్న సౌండ్స్ విని వణుకుతూ ఇంకా ఎక్కువగా భయపడిపోతూ ఏడుస్తోంది. అలా కొద్ది సమయం గడిచిన తర్వాత గౌతమ్కి అప్పుడే ఒక కాల్ వస్తుంది. వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తూ అలా మాట్లాడుతూ బయటకు వెళ్ళిపోయాడు. ఇవాళ రెస్టారెంట్లో జరిగిన సంఘటనకి కారణం ఏంటో అలాగే ఎలా జరిగిందో ఈ వివరాలన్నీ వచ్చే ముందు తెలుసుకోమని గౌతమ్ చెప్పగా ఇప్పుడు తన సెక్రటరీ ఫోన్ చేసి దాని గురించే మాట్లాడుతున్నాడు. అయితే పూర్తి వివరాలు రేపు ఆఫీస్కి వచ్చినప్పుడు మీకు ఇన్ఫార్మ్ చేస్తాను సార్, ఇప్పుడు తెలుసుకోవడం స్టార్ట్ చేశామని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. సరే ఏదైనా చాలా త్వరగా చేయండి అని చెప్పి కాల్ కట్ చేసి అలా గది లోపలికి వెళ్ళేసరికి సోఫాలో పడుకున్నది శ్రేష్ఠ. అలా తన వైపు కొద్ది క్షణాలు చూసి తను కూడా వెళ్ళి పడుకున్నాడు. తన దగ్గర నుంచి గౌతమ్ వెళ్ళిపోయాడని అర్థం చేసుకున్న శ్రేష్ఠ అప్పుడు కళ్ళు తెరిచి తన కళ్ళ వెంట కన్నీళ్లు కారుస్తూ, ఒక క్షణం ఎందుకో నా జీవితంలో మంచి క్షణాలు వచ్చాయని ఫీల్ అయ్యాను, మరుక్షణమే అది నీ కల అని ప్రూవ్ చేశాడు, ఎందుకు ఇతను ఇలా చేస్తున్నాడని చాలా బాధపడుతూ అలాగే ఏడుస్తూ ఉంది. అలా ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారింది.
సూర్యకిరణాలు తన ఫేస్పై పడి తనని చాలా ఇబ్బంది పెడుతుండగా మెలకు వచ్చిన గౌతమ్ లేచి టైం వైపు చూశాడు. అప్పటికే 8 దాటిపోయింది. చాలా టైం అయింది, ఇవాళ ఏంటి నాకు అసలు మెలకువే రాలేదనుకుంటూ దిగుతూ ఉండగా వైట్ షర్ట్ బ్లాక్ స్కర్ట్ వేసుకొని ఒక ప్రొఫెషనల్గా రెడీ అవుతున్న శ్రేష్ఠ కనిపించింది. తన వైపు గౌతమ్ కన్నార్పకుండా అలాగే చూస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని అస్సలు పట్టించుకోకుండా తను పూర్తిగా తయారై వెనక్కి తిరిగి అతని వైపు చూస్తూ, ఎక్స్క్యూజ్ మీ సార్, నాకు ఒక ఫోన్ కావాలి అని అడిగింది శ్రేష్ఠ. కథ ఇంకా ఉంది. మరి గౌతమ్ శ్రేష్టలు ఇద్దరు ఒకరినొకరు మనసులో ఆరాధిస్తున్నా ప్రేమించుకుంటున్నా ఎందుకు ఆ విషయాన్ని బయటపడలేకపోతున్నారు? గౌతమ్ ఎందుకు పగని పెంచుకుంటూ ప్రేమని పంచలేకపోతున్నాడు? మరోపక్క అర్జున్ గౌతమ్ అన్నదమ్ములని తెలిసిన శ్రేష్ఠ ఏం చేయబోతోంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.